ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జాము ఎట్లుంటుంది, మార్క్స్ ఎన్ని ఉంటాయి, ఏంది అనేది చూద్దాం మనం. ఇప్పుడు పరీక్ష పద్ధతి అయితే ఈ విధంగా ఉంటుంది. మార్గదర్శిని ఇది మీకు ఎవరైతే ఇప్పుడు మీరు చదువు చెప్పబోతున్నారో వాళ్ళకు ఇది మాత్రం అభ్యాసకులకు అని చెప్పాం కదా. ఇప్పుడు సార్ చూపించారు కదా బుక్, ఆ బుక్ ఇది అక్షర వికాసం అనే బుక్కు. మనం ఎలా చెప్పాలి, ఈ బుక్ ఎలా చెప్పాలి అనేది దీంట్లో ఉంటుంది. మనకి ఫస్ట్ లెసను మనం చదవగలం అనే దాని మొత్తం మన నిత్య జీవితంలో మనం ఏమేమి వాడుతుంటాం, ఏమేమి ఉపయోగపడుతుంది, మనకు చుట్టూ పరిసరాలు ఏముంటాయి, వాటిని ఆధారంగా చేసుకొని మనకు తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే బొమ్మలు చూపించడం ద్వారానే స్టార్ట్ చేస్తాడు. బొమ్మ ప్రతి దాంట్లో బొమ్మలే ఉంటాయి. ఆ బొమ్మల ద్వారా అదేందో ఆయన చదువుతాడు. ఇప్పుడు అక్కడ బండి ఉంది, బండి అని చెప్తాడు డైరెక్ట్. కింద బా ఉందా, సున్నా ఉందా, డా ఉందా, డి ఉందా అని తెలియదు, బండి అని చెప్తాడు. ఆ విధంగా వస్తుంది, ఆయన కూడా వస్తుంది. అది అది కూడా చదివే, బొమ్మలు చదవడం కూడా చదివే. మనం హాస్పిటల్కి అటు ఇటు పోతుంటాం కదా, ఆడ సెల్ ఫోన్ వేసి ఇటు ఇంటి గుర్తు పెడతాడు, ఏమన్నట్టు ఫోన్లు వాడద్దు అని. అంతే. ట్రాఫిక్ సిగ్నల్స్ అన్నీ అంతా బొమ్మల్సే, అదే బొమ్మలతో ఉంటే అది కూడా రీడింగే. ఆ విధంగా చేస్తాం. అక్షరాలను వాడుకొని వాటి పేర్లను రూపొందించడం జరిగింది. మనం వాడుక వాడుకలో ఉన్న పనులను ఆధారంగా చేసుకుని అక్షరాలను తీసుకొని దాంతో పాఠాలను తయారు చేయడం జరిగింది. మనిషికి ఏం చేస్తారంటే ఫస్ట్ బొమ్మల ఇంట్రెస్ట్ ఉంటాయి. అందుకే టీవీలు కానీ ఫోన్లు కానీ ఇవన్నీ ఎక్కువగా అడిక్ట్ కావడానికి, ఇందాక సార్ చెప్పినట్టు మార్నింగ్ అడిక్ట్ కావడానికి కారణం ఏంటంటే ఆ వీడియోసే, వాటి ద్వారానే నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు అన్నట్టు. ఇక్కడ వీళ్ళకి చదివే చదువు చెప్పేటప్పుడు ఏమేమి చూడాలి. పెద్ద మనుషులకి ఏంటంటే పొద్దున మాట్లాడుకున్నట్టు వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. చదవడం రాయడం అదొక్కటే రాదు, చదవడం కూడా వస్తుంది. గ్రాఫికల్ రీడింగ్ లాగా బొమ్మలు చదువుతారు, ఇవి చదువుతుంటారు. కానీ వాళ్ళకు వస్తుంది అనేది మనం చూడాలి. వాళ్ళని చిన్న చూపు చూడొద్దు, ఎందుకంటే చాలా అనుభవం ఉంటుంది. నా అనుభవం అంత లేదు మీ ఏజ్ అంటుంటారు కదా సినిమాల డైలాగ్, ఆ విధంగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవాలి. కొన్ని చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి పొద్దున అన్న చెప్పినట్టు. ఈ చిట్కాలతోటి ఆ విధంగా ముందుకెళ్ళిపోవాలి. ఏంటంటే వాళ్ళ నుంచి తెలుసుకోవాలి. పక్క వాళ్ళకి ఏదైనా చెప్పమంటే చెప్తారు, ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకు. నేను వీళ్ళకి చెప్పిన విషయం నా ద్వారా వీళ్ళు పది మంది నేర్చుకుర్రు అంటే నీ చదువుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ముందుకు వస్తారు. అయితే మనకు మనకు క్లాస్ ఒక దగ్గర స్కూల్లోనో అంగన్వాడీలోనో ఎన్నో ఒక స్టార్ట్ చేసినాక రాగానే ఏ రా కూర్చో రాదుర్రా అంటే కష్టమవుతుంది. ఏమంటే ఫస్ట్ ఏం చేస్తుర్రు, ఎట్లుండ్రు, ఏం తిన్నారు, ఇప్పుడు ఏం చేస్తుర్రు, లేకపోతే ఏ సీరియల్ వదిలిపెట్టి వచ్చిర్రు, తెసేపు మాట్లాడి ఆ మాటలలోనే మనం ఆ రోజు స్టార్ట్ చేయబోయేది ఏ పాఠం ఉందో ఆ పాఠం గురించి తీసుకొచ్చి అటు ఇటు తిప్పి ఆడికే తీసుకొస్తా అంటారుగా, అట్లా తీసుకొచ్చి పాఠం స్టార్ట్ చేయాలి. ఎట్లా చెప్పాలంటే మీకు ఎట్లా చెప్పాలని ఉంది. ఫస్ట్ పాఠం గురించి మనం మనం ఒకసారి తిరిగేసుకోవాలి. ఎంతైనా మనకు ఆ చిన్న చిన్నవి రావా, రేపు కాదు వచ్చే వారం ఏమవుతుందో కూడా చెప్తారు. అదే దీంట్లో ఉపయోగించవచ్చు ఆ విధంగా. అదే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు పొద్దున అన్న చెప్పినట్టు చేతి వృత్తులు ఉన్నారు, చేస్తారు, బాగా చేస్తారు. అదే చదువుకుంటే దాంట్లోనే టెక్నాలజీ కొద్దిగా వాడితే ఇంకా బాగా ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఆ ప్రొడక్టివిటీ పెరగడం కోసమే చదువు ఉండాలి అని చెప్పేది ఈ విధంగా. ఇప్పుడు ఏం చేసినామంటే సంభాషణ పాఠం దిక్కు మార్చాలంటే ఇప్పుడు మనం చెప్పినాంగా ఎట ఎటన్నా ఏదన్నా ముచ్చట పెట్టు, చివరికి వచ్చి మళ్ళీ ఆడికే వస్తుంది అన్నట్టు ఆ విధంగా తీసుకురావాలి. ఆ బొమ్మ చూపించి వాళ్ళని ప్రశ్నలు అడగాలి. అడుగుతుంటే వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర బుక్ ఉంటుంది కనుక ఏం జరుగుతుందాడా, ఇక్కడ బుక్ ఉంది, ఇదేంటిది. ఇప్పుడు మాకు స్కూళ్ళలో కూడా చెప్పే పద విధానం ఇదే. ఫస్ట్ ఫేస్ షీట్ ఉంటుంది బొమ్మ పాఠానికి, దీంట్లో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏమేం చేస్తారో చెప్తారు. అంటే ఏంటి ఇవి, ఏదైనా అంటే పనులు చేస్తారు, మనం వృత్తులు అంటాం. ఆ విధంగా ఏంటంటే మనకు ఇక్కడ ఇలా చెప్పాలి కనుక లాభం ఉండాలి, లాభం లేనిది ఏం నేర్చుకోరు వీళ్ళు. ఇప్పుడు పరిస్థితి అట్లే వచ్చింది, ఏదైనా లాభం లేనిది ఎవరు నేర్చుకోరు, అవసరం ఉంటేనే అది నేర్చుకుంటారు. ఇప్పుడు మాకు ఫస్ట్ మేము చదువుకునేటప్పుడు ఇదంతా వాడడం అవన్నీ ఏం చెప్పలే, మాకు అవసరం కనుక వెతుక్కున్నాం, దోలాడుకున్నాం, నేర్చుకున్నాం. అదేవిధంగా వాళ్ళకు కూడా అవసరం పడుతుంది. అందుకే దీని ఏం చేశారంటే ఆదాయ వనరులు పెట్టిండు, ఆదాయం పెంచుకుందాం అంటే చదువు వల్ల వాళ్ళు చేసే పనిలో ప్రొడక్టివిటీ పెరిగి ఇంకా ఇంకొద్దిగా ఎక్కువ సంపాదించడానికి వీలు కల్పించే విధంగా చూడాలి అని చెప్పారు అన్నట్టు. ఇక్కడ మనకు అక్షరం గుర్తులు ఒత్తులు వీళ్ళు ఇచ్చిన బుక్ మెటీరియల్ ఎట్లుందంటే అక్షరం ఇచ్చిండు, ఒత్తులు ఇచ్చిండు ఒక్కొక్క లెసన్కి. మళ్ళా కొద్దిగా నెంబర్స్ ఫస్ట్ లెసన్లో సున్నా నుంచి తొమ్మిది వరకు నెంబర్లు ఇచ్చిండు. ఇట్లా విడగొట్టి విడగొట్టి అవసరం వచ్చినా ఇచ్చిండు. మొత్తం వర్ణమాల మొత్తం నేర్పాలి అనే ఆలోచన ఏం లేదు. ఏ ఆ పాఠం పేరులో ఉన్న అక్షరాలనే ఉపయోగిస్తూ పదాలు ఇచ్చిండు, అదే నేర్పించడానికి ప్రయత్నం చేసిండు. ఇప్పుడు వాళ్ళు గుర్తించగలగాలి, గుర్తిస్తున్నారు, ఇదేంటిది ఇక్కడ ఉన్నది, ఇది రా అని గుర్తిస్తున్నారు అంటే రాయడం అప్పుడు నేర్పాలి, గుర్తించినాకనే నేర్పాలి. ఇక్కడ విడివిడిగా చూపుతూ గుర్తుండిపోయేటట్టు చేయాలి. పాఠం పేరు కూడా రాసేటప్పుడు ఒక్కొక్క అక్షరం దూరం దూరం రాసి చెప్పొచ్చు. ఒక్కొక్కటి గుర్తుపెట్టుకున్న తర్వాత మొత్తం కలిపి చదివితే ఇదే మన పాఠం అని చెప్పాలి. తర్వాత అక్షరాలతో మాటలు చెప్పేయాలి. పాఠం అయిపోయినాక వెనుక ప్రాక్టీస్ ఉంటుంది, ఇంటికాడ మనకు హోంవర్క్ ఉంటుంది పోరగాళ్ళకి, ఆ విధంగా అది చేయించాలి. అది చేయిస్తే వస్తుంది. ఇంకా ఫ్లాష్ కార్డులు ఇవన్నీ ఉపయోగించుకోవాలంటే ఇప్పుడు మనం ఒక కేంద్రం ఏర్పాటు చేసుకుంటే ఎన్నో ఒక ప్లేస్లో ఏర్పాటు చేసుకుంటాం. స్కూల్ అంటే కొన్ని సౌకర్యాలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే అంగన్వాడీలో కూడా అన్నీ ఉన్నాయి. ఏదో ఒక ప్లేస్లో తీసుకున్నప్పుడు మనకు బోర్డు కావాలి, చాక్పీస్ కావాలి, లేకపోతే అది చెప్పడానికి అవి కావాలి అంటే ఇక్కడనే మనకు పాత వార్డు మెంబర్లు జర కొద్దిగా చదువుకున్న వాళ్ళు, ఊర్లో పెద్ద మనుషులు వాళ్ళు ఉంటారు, ఐదు వందలు వెయ్యి ఎంతో కొంత వాళ్ళు డొనేట్ చేస్తే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకోవచ్చు. అదే చెప్పిండు అన్నాడు సార్. చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం అంటే ట్రై చేయరు, ఏదైనా గిఫ్ట్ ఇయ్యరి అని అంటే గిఫ్ట్ ఇచ్చే బదులు ఫస్ట్ మనకు ఐటమ్స్ తెచ్చుకోవాలి, అవన్నీ మనమే సమకూర్చుకోవాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి.